ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు? సత్తా ఏంటో తెలియకుండానే ముందుగానే అంచనా వేయడం చాలా తప్పు. ఇండస్ట్రీలో కొందరు కమెడియన్లను చూస్తుంటే ఇదే అనిపిస్తుంది. ఇప్పుడు నవ్విస్తున్నారు కదా, వాళ్ళకి అది తప్ప ఇంకేమీ రాదనుకుంటే పొరపాటే. తాజాగా బలగం వేణు దారిలోనే మరో జబర్దస్త్ కమెడియన్ మెగాఫోన్ పట్టారు. మరి ఆయనెవరు?
బలగం సినిమాకు ముందు వేణు అంటే కేవలం కమెడియన్ మాత్రమే. అది కూడా స్టార్ కమెడియన్ కాదు. అప్పుడప్పుడు సినిమాల్లో, ఎప్పుడూ టీవీలో కనిపించే చిన్న కమెడియన్. కానీ ఇప్పుడు ఆయన మంచి దర్శకుడు. బలగంతో వేణు రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. తాజాగా వేణు దారిలోనే ఆయన ఫ్రెండ్ ధన్రాజ్ కూడా దర్శకుడిగా మారిపోయారు. నటుడిగా అంతగా అవకాశాలు రాకపోవడంతోనే వేణు దర్శకుడిగా మారిపోయారు. బలగం తర్వాత రెండో సినిమాను కూడా దిల్ రాజు నిర్మాణంలోనే స్టార్ హీరోతో చేయబోతున్నారు. తాజాగా ధన్రాజ్ తన కథతో సముద్రఖని లాంటి నటుణ్ణి మెప్పించారు. హీరో, కమెడియన్, నిర్మాత అన్నీ ట్రై చేసినా ధన్రాజ్కు ఫలితం దక్కలేదు. దాంతో దర్శకుడిగా మారి రామం రాఘవం అనే సినిమా చేస్తున్నారు. ఇందులో సముద్రఖని తండ్రిగా నటిస్తోంటే ధన్రాజ్ కొడుకుగా నటిస్తున్నారు. ఎమోషనల్ ఎంటర్టైనర్గా రామం రాఘవం వస్తుంది. గతంలో జబర్దస్త్ నుంచొచ్చిన కమెడియన్ శ్రీధర్ కూడా దర్శకుడిగా రెండు సినిమాలు చేశారు. ఇక కమెడియన్లలో చూసుకుంటే వెన్నెల కిషోర్, శ్రీనివాస్ అవసరాల, ఎంఎస్ నారాయణ లాంటి వాళ్లు కూడా గతంలో మెగాఫోన్ పట్టిన వాళ్లే. ఇప్పుడు ధన్రాజ్ ఏం చేస్తారో చూడాలిక.